గుర్రం బొమ్మ గురించి గుర్తు అయ్యి కథ చెప్తాను అన్నారు.
<laughs> అదే.
అదేం కథ ఏందని అంటే అప్పుడు ఏం చెప్పలే నాకు. గుర్రం బొమ్మ అనేది
అంటే ఇంటెలిజెన్స్కి సంబంధించి ఒక చిన్న కథ అది.
ఓకే.
Nothing to do with spirituality. అంటే రైట్ అబ్జర్వేషన్ అన్నది ఆ కథలో ఉంది.
గుర్రం బొమ్మ కథ స్టార్ట్స్.
ఇది యాక్చువల్గా నాకు మా స్కూల్లో ఒక మ్యాథ్స్ టీచర్ ఉండేవాడు, బుచ్చాచార్య అని.
ఓకే.
ఆయన వెరీ బోరింగ్ పర్సన్. కానీ ఆయన చెప్పిన ఒకే కథ నాకు లైఫ్ అంతా గుర్తుండిపోయింది. ఆ కథ క్లాస్మేట్స్ అందరికి చెప్పారు, ఎవరికి గుర్తులేదు అది. నేను అంత శ్రద్ధగా విన్నా.
ఓకే.
అదేంటంటే ఈ కథ నేను మన ఛానల్ కూడా ఒకసారి చెప్పిన, బట్ కథ కాబట్టి ఎన్నిసార్లు అని చెప్పుకోవచ్చు. ఒక ఐదారు బర్రెలున్న ఒక ఆసామి ఉంటాడు. ఆసామి ఇంట్లో ఒక ఆవిడ పనిచేస్తూ ఉంటుంది. ఆవిడ కొడుకుంటాడు. ఆమె చచ్చిపోతూ, నాకు ఆస్తి గీస్తి ఏమి లేదు, నేను నీ కాడనే పనిచేసినయ్యా, జర మా పిల్లగాడిని పనిలో పెట్టుకో అంటే, లేదమ్మా నువ్వంటే చాలా గౌరవము, వాడిని చూసుకుంటాను, వాడికి పని నేర్పిస్తాను, వాడిని ఇండిపెండెంట్గా మారుస్తాను, don't worry, నువ్వు నిశ్చింతగా కన్ను మూయి చెప్తాడు. అప్పుడు తెలిసింది వీడు మహా సోమరి అని. వాడు 24 అవర్స్లో 20 అవర్స్ పడుకుంటాడు, ఎప్పుడు గొడ్ల చావడిలో పడుకుంటాడు. ఇనిషియల్ డేస్ విపరీతంగా కొట్టడము, తిట్టడము, ఎల్లగొట్టడము, ఊర్లో అందరికి చెప్పుకోవడము, ఇదంతా న్యూసెన్స్ అంత ఉంది. But he did not change. వాడికేమో ఆ అమ్మకు ప్రామిస్ చేసింది, మీ అమ్మకు వాగ్దానం చేసినానని ఎల్లగొట్టనని, నేను చంపనని, నా కర్మకు తగిలినవరా నువ్వు, అసలు ఓనర్ నేనా నువ్వారా, నేను కదరా పడుకోవాల్సింది అంటే, నాకు మీరు చెప్పేది అర్థం కాదండి అంటాడు. ఇట్లా కపుల్ ఆఫ్ ఇయర్స్ గడిచిన తర్వాత ఓనర్కి ఒక రియలైజేషన్ వస్తుంది, బాస్కి, వీడు ఆ దున్నపోతు ఆ రాయి ఒకటే చెప్పి వేస్ట్, నేను అనవసరంగా నా ఎనర్జీ కోల్పోతున్నా, వీడిని ఇగ్నోర్ చేయాలి అసలు, వీడు చచ్చినా బతికినా నాకు అక్కర్లే, బతుకున్నంత వరకు కుక్కకు అన్నం వేస్తా, వీడికి అన్నం వేస్తా, ఇంతే, ఇంతకు మించి ఇంక ఎక్కువ లేదు తక్కువ లేదు. వాడు హాయిగా గొడ్ల చావల్లో గడ్డి మీద పడుకుంటే వాడికి ఇతను జలసి, పొద్దున్నే లేచి ఇతను పాలు పిండాలి, సైకిల్ వేసుకోవాలి, తొక్కాలి, అలసిపోయి వస్తాడు వీడు, తట్టుకోలేకపోతున్నారు అసలు. అసలు వాడి ఇంట్లో వీడు పనిచేస్తున్నట్టు ఉంది. కానీ చివరికి 100% ఆగింది మైండ్. ఊర్లో అందరూ అడుగుతున్నారు, మీ వాడు కూడా నాకు తెలియదు, నన్ను అడగొద్దు, మీరు మాట్లాడుకోండి, వాడు చచ్చిపోయినంత లెక్క, వాళ్ళ అమ్మ కోసం మాట, ఇవన్నీ చెప్తున్నాడు. సో రాను రాను ఊర్లో అందరికీ అర్థమైంది, పరమ లేజియెస్ట్ ఫెలో వీడు, వీడి కర్మ బాలేక ఇట్లాంటి పనోడు దొరికాడు, వీడి లైఫ్ అంతా ఇట్లాగే పని చేసుకుని బతకాలి అని అనుకుంటుండగా పొద్దున్నే లేచాడు ఇట్లా ఆ పుల్లేసుకొని ఇట్లా ఆవుల దగ్గరికి పోతే ఆ అని అరిచాడు వీడు ఓనర్. ఎందుకు? వీడు లేచి ఇట్లా కూర్చున్నాడు ఎర్లీ మార్నింగ్ 4కి. ఏమైంది రా లేచి కూర్చున్నావు? ఇట్లా చూస్తున్నాడు, ఏం చెప్పలే. పండుకోపో, నీ పని ఏంది? నెక్స్ట్ డే సేమ్ లేచి కూర్చున్నాడు, పోతున్నాడు. ఏమైందిరా, దోమలు కరుస్తున్నాయా, నెట్ ఏమన్నా కావాలన్నా, ఏంది నీ ప్రాబ్లం? ఏదన్నా పని చేస్తానన్నా. వద్దురా, నిన్ను నమ్ముకుంటే నేను సంకనాకిపోతా, ఎందుకంటే నువ్వు మళ్ళీ 5 రోజుల తర్వాత ఆపినావు అనుకో, మళ్ళీ డిపెండెన్స్, నిన్ను మర్చిపోయిన సమయానికి లేచినావు, మళ్ళీ ఎందుకు లేచినావురా నువ్వు మళ్ళీ నాకు పెంట పెట్టడానికి? 10 డేస్ అయింది మళ్ళీ లేచిన పొద్దున్నే. ఇప్పుడు వీడు నిన్ను చూడట్లేదు ఇంకా, వాడు బర్రెకు వేస్తున్నాడు పోతున్నాడు. నెక్స్ట్ డే లేచాడు, లేస్తే బర్రెలకు గడ్డేసి కూర్చున్నాడు. గడ్డి వేసేసినావా, ఇట్లా నా వేసేది, ఎట్లా గడ్డి వీకాలని తెలియదు, ఏ దూడకి ఎంత వేయాలో తెలియదు, ఎందుకురా నువ్వు చేస్తావు నువ్వు, నాకు ఇది పనిష్మెంట్, ఇది మీ అమ్మ పెట్టిపోయింది అది. ఒక నెల తిరిగి పర్ఫెక్ట్ గడ్డేస్తున్నాడు. ఇంకొక 1 మంత్ తిరిగేసరికి వాడు పాలు పిండి రెడీగా ఉన్నాడు. ఇంకో 1 మంత్ తిరిగేసరికి వాడు సైకిల్ వేసుకుని పోయి ఇచ్చే వాడు వస్తున్నాడు. ఏమైందిరా నీకు, ఎందుకు ఇట్లా పని చేస్తున్నావు నువ్వు, నువ్వు మళ్ళీ ఎప్పుడు ఆపుతావు, ఇది ఎక్కడ తలకాయ నొప్పి నాకు, నువ్వు చెయ్యకు ఇదంతా, నా మాటిను అంటే వాడు, నువ్వు మాట్లాడతావా చంపాలా నా కొడక నిన్ను. ఏమి లేదండి. ఏమైంది నీకు, మాట్లాడు. మెల్లగా సంవత్సరం అయింది. అసలు పొద్దున్న 4:35 కల్లా అందరికి పాలు వెళ్ళిపోతున్నాయి. ఊరోళ్ళందరూ ఆడెంత బాగా పనిచేస్తుండే, నువ్వు ఏం ట్రైనింగ్ ఇచ్చావు, ట్రైనింగా బొందనా, వాడి నేను లేవనే లేదు. హఠాత్తుగా ఒకరోజు లేచాడు, నాకు డేట్ కూడా గుర్తుంది. ఇప్పుడు నాకు పిచ్చి లేస్తుంది, వాడిని గురించి ఆలోచన మర్చిపోద్దు అనుకునే లోపు లేచాడయా. ఇప్పుడు వాడు ఎందుకు లేస్తున్నాడు, ఇట్లా ఎంతకాలం పనిచేస్తాడు, ఇంత అద్భుతంగా ఎందుకు పనిచేస్తున్నాడు, ఈ మోటివేషన్ ఎక్కడి నుంచి వచ్చింది, నేను ఎంత చెప్పినా వినలేదు అనిపించింది వాడికి.
తెలియదు. అవును.
మధ్య మధ్యన అడుగుతున్నాడు, ఎందుకు పని చేస్తున్నావు ఇట్లా, ఎందుకు లేస్తున్నావు మార్నింగ్ అంటే మెల్లగా చేతులు కట్టుకొని ఇట్లా చూస్తాను, నా వల్ల కాదురా. ఇప్పుడు 5-6 బర్రెలు పెంచాడు, మెల్లమెల్లగా లెక్క రాసిస్తున్నాడు, అంత సైలెన్స్ జరుగుతుంది. అందరు ఊర్లో ఇప్పుడు వీడిని పట్టుకున్నారు, ఏమైంది మీ వాడికి, ఏం చెప్పావు మీ వాడికి అంటే నేను ఏం చెప్పలేదు. మరి కనుక్కో ఏమైందో, ఇలా ఎవడు పని చేస్తాడు, వాడు ఒక జీనియస్ లాగా పనిచేస్తున్నాడు. అసలు మీ పాక ఎట్లయింది, వాడు ఇంటికి పెయింటింగ్ వేశాడు, ఇల్లంతా నీట్గా చేశాడు, వాడు గిన్నెలు కడిగి పెట్టాడు, పర్ఫెక్ట్గా డెలివరీ చేస్తున్నాడు, ఇదంతా వాడంతా వాడు డెలివరీ చేసుకుంటున్నాడు, ఎందుకు కనుక్కుంటే ఇప్పుడు వీడికి అడిగి అడిగి చివరికి ఒకరోజు వారిని గల్లా పట్టుకొని కొట్టాడు. మళ్ళీ అడుగు, నువ్వు చెప్తావా చెప్పవా ఏమైందో, లేదు బయటికి పో నా కొడుకు.
మళ్ళీ పోసి తీసి బయటికి గెంటేశాడు. అవసరం లేదు నాకు నువ్వు. నిలబడ్డాడు. పో, ఓకే, వెళ్ళిపోయాడు. కట్ చేస్తే మళ్ళీ సంవత్సరం గడిచింది. మళ్ళీ వాడి కథ స్టార్ట్ అయింది. ఒక ఆసామి దగ్గర చేరిండు. అక్కడ భాష నేర్చుకున్నాడు, రాసేది నేర్చుకున్నాడు, అన్ని లెక్కలు చూస్తున్నాడు, 100-200 బర్రెలు మెయింటైన్ చేస్తున్నాడు, చిన్న కిరాణం మెయింటైన్ చేస్తున్నాడు. అంత బాగానే ఉంది. ఇప్పుడు వీడు వెళ్ళాడు వాడి దగ్గరికి. ఎలా చేస్తున్నాడు అంటే, వాడు దేవుడు సార్, వాడు వచ్చినాక చాలా పెరిగిపోయామన్నది, అంత బాగుంది. అసలు నీకు ఏం జరిగిందో తెలుసా? ఏం జరిగిందంటే, వాడు మహా లేజీ ఫెలో, కొన్ని సంవత్సరాలు దున్నపోతు కంటే అధ్వానంగా వండుకున్నాడు. ఒకరోజు అర్ధరాత్రి ఏప్రిల్ 21 నాకు బాగా గుర్తు, 4 o'clock లేచిండు. ఇప్పుడు వరకు అట్లా పని చేస్తున్నాడు. ఏమైందో జరగనుక్కో, నాకు నిద్ర పడతలేదా? అవునా, ఇట్లా ఇట్లా మారతాడు, ఏదో గురుకృపను ఏదో అయ్యండి ఉంటుంది, అయ్యి ఏదో సంథింగ్ ఏదో ఏదో మేలుకుంది లోపల. ఇప్పుడు వీడు అడుగుతున్నాడు ఏమైందిరా అంటే, వాడు మళ్ళీ చెప్పాడు. వాడు ఇలా కొట్టాడు. అట్లా ఒక 5-6 ఏళ్ళు గడిచింది. ఇప్పుడు వాడు ఎక్కడున్నాడో, ఏ ఊళ్ళో ఉన్నాడో, ఏం చేస్తున్నాడో తెలియక వీడికి పిచ్చి లేచింది. అందరూ సాయంత్రం అయితే వాడి గురించే చర్చ, వాడు ఏం చెప్పట్లే. ఇప్పుడు ఆ రాజుగారి దగ్గరికి ఒక చిన్న ఛాలెంజ్ వచ్చింది, ఆ ఊరు ఆ ఏరియా రాజుగారికి. ఆ ఛాలెంజ్ ఏమిటంటే, ఇప్పుడు గుర్రం కథ ఇక్కడికి వచ్చింది.
అదే గుర్రం వస్తలేదు ఇంకా
వస్తుంది. ఇప్పుడు గుర్రం వచ్చింది. ఒక వ్యక్తి 2 గుర్రాలు తెచ్చాడు, సేమ్ టు సేమ్ ఉన్నాయి. ఇందులో ఏది తల్లి ఏది పిల్ల గుర్తుపట్టాలండి. గుర్తుపట్టి ఛాలెంజ్ ఇది. రాజు కళ్ళు నిలుపుకొని చూసినా అసలు పోల్చుకోలేదు, అద్దం ముందు నిలబెట్టింది ప్రతిబింబంలాగా. సో అప్పుడు నగర వేయించాడు. ఇది ఎవరైతే గుర్తుపడతారో, చాలా ట్రై చేశారు, మంత్రి ట్రై చేశాడు, అందరూ క్లోజెస్ట్ పీపుల్ ఎవ్వరు సరే. అతను చెప్తున్నాడు, నో, కారణం చెప్పాలి, గెస్ చేయడం కాదు, రూఢిగా చెప్పాలి, ఇది కారణం అని చెప్పాలి. అందరు చెప్తున్నారు, ఇతను చెప్పింది కరెక్ట్ కారణం అంటే ఏదో ఊహించామండి అంటున్నారు తప్ప ఎగ్జాక్ట్ రీజన్ ఎవరు తెలుస్తలేదు. అప్పుడు చివరికి రాజు మన ఇజ్జత్ పోయేటట్టుంది అని ఒక దండ వేయించాడు. ఎవరైతే ఈ 2 గుర్రాల్లో ఏది తల్లి పిల్ల కనుక్కుంటారో వాళ్ళకి నా కూతుర్నిస్తే అర్ధరాజ్యం ఇచ్చి యువరాజుని చేస్తా. వీడు వెళ్ళాడు అక్కడ. ఎవరు నువ్వంటే, నేను ఎవరో తెలుసు కదా, చెప్పకపోతే తల తీసేస్తా, పర్వాలేదు, కానీ ఒక గంట సేపు నేను చూడాలనుకుంటున్నా, వాడు వెంబడే చెప్పాను, ఇది దానికి అంగీకారం అయితే కనుక్కోండి, గంట కాకపోతే 24 అవర్స్ చూసుకో అన్నాడు వాడు. దాన్ని అక్కడ వదిలే పచ్చిక బయల్లో. మహారాజు కూడా ఉన్నాడు పక్కనే, ఎందుకంటే ఇంతవరకు అందరూ ఏదో గెస్ట్ చేశారు కానీ వీడు చూస్తున్నాడు.
ఆఫ్టర్ 1 అవర్ అది తల్లి, ఇది పిల్ల. ఇలా చాలామంది చెప్పారు. ఎందుకంటే కామన్ సెన్స్ అండి. ఆయనకి ఇది ఎప్పుడు దానంటనే పోతుంది, తల్లి అంటే పిల్ల పోతుంది ఏమన్నా, ఇది తప్ప వేరే రీజన్ ఏం లేదన్న. అది చెప్పాడు, కరెక్ట్గా చెప్పాడండి వీడు. కట్ చేస్తే రాజు అర్ధరాజ్యం ఇచ్చాడు, కూతురు నుంచి పెళ్లి చేసి అంగరంగ వైభవంగా దేశ విదేశాల నుంచి ప్రతినిధులు వచ్చారు. వాడికి ఇంకా పిచ్చిలేసింది, వీడు నా పనోడు రాజు అయిపోయా మాకు ఇప్పుడు ఏంది ఇది. కానీ తెలుసుకొని తీరాలి. ఆ ఎర్లీ మార్నింగ్ ఏప్రిల్ 21 ఏమైంది అసలు. ఇప్పుడు రాజు అపాయింట్మెంట్ ట్రై చేస్తే ఒక 1 వీక్ తర్వాత దొరికింది. మనోడు మంచిగా కుర్చీలో ఇట్లా కూర్చున్నాడు. అతను మెల్లగా వచ్చి, ఇంకా మొత్తం రాజు ఎట్లుంటుంది కదా, ఇప్పుడు మన పార్వతి దగ్గర పోతే అట్లనే అట్లనే ఇంకా చాలా ప్రోటోకాల్ ఉంటుంది కదా.
అవును. <laughs> అవును.
దాటుకున్న తర్వాత ఇట్లా నమస్కారం, చెప్పండి స్వామి ఎలా ఉన్నారు అన్నాడు. బాగున్నాను మహారాజా. ఏమిటి ప్రశ్న అంటే, ఒక్కటే నీకు తెలియదా ఏమైంది ఆ రోజు, ఇప్పుడు చెప్తా అన్నాడు.
హ్మ్.
కూర్చో చెప్తా. ఆ రోజు నాకు కలబడ్డది రాజైతాన్ని, అంతే, That's all, అంతకుమించి ఏం లేదు.
ఓహ్!
మరి అప్పుడు ఎందుకు చెప్పాలంటే, నా దవడ వలకూడదు, ఇంత లేజీ ఫెలో నువ్వు రాజైతావాను, పాలమ్ముకునేవాడు నువ్వు రాజైతావా?
<laughs>
సో ఆ కళ మేనిఫెస్ట్ కావాలంటే రాజు అవ్వడం డైరెక్ట్గా లేదు, ఎన్నో తెలుసుకుంటే అక్కడి నుంచి రాజు అయ్యే అవకాశం ఉంది అని నాకు స్ఫురించింది. అట్లా మ్యాథమెటిక్స్ నేర్చుకున్నా, వ్యాపారం నేర్చుకున్నా, పబ్లిక్ రిలేషన్స్, కమ్యూనికేషను, తర్వాత యుద్ధ విద్యలు, వాటి ఏవైతే అవసరమో ఇంకా నేను సమయాన్ని వృధా చేయలే. Because ఆ కళ ఎంత సజీవంగా పడ్డదంటే, ఇప్పుడు మీ కళ్ళకు నేను ఎట్లా కనిపిస్తున్నానో నా కళ్ళకి ఆ రోజు కళ్ళు అట్లా కనిపించాను. కానీ చెబితే ఎవ్వడు నమ్మడు. అందుకని ఇప్పుడు రాజు అయ్యాను కనుక చెప్తున్నాను. ఇంకా అన్నాడు, ఏం లేదు అంతే.
హ్మ్.
ఈ కథ మా బుచ్చాచార్య చెప్పినప్పుడు నాకు చాలా ప్రొఫౌండ్గా అనిపించింది.
హ్మ్.
ఇట్లాంటి సంఘటన నేను ఒక చూశాను లైఫ్. అంటే అప్పుడు అనిపించింది నాకు, అడిగితే చెప్పింటే అయిపోయేది కదా అని. కొన్ని ఎలా ఉంటాయంటే ఇంపాసిబుల్ అనిపిస్తాయి, కానీ that may happen. ఇప్పుడు మోదీ ప్రైమ్ మినిస్టర్ కావడం it's next impossible.
హ్మ్.
అది ప్లాన్ చేసుకుంటే అయ్యేది కాదు.
హ్మ్.
అది రైట్ ప్లేస్లో రైట్ పీపుల్తో రైట్ డిసిషన్స్తో టక్కున అయిపోయినంత. మీ అందరికి తెలుసో తెలీదో, ఫస్ట్ టైం ఎమ్మెల్యే అయిన తర్వాత దాన్ని ఏమంటారు, పబ్లిక్ ఆఫీస్ అంటారు దాన్ని, అంటే చీఫ్ మినిస్టర్ ఆఫీస్. ఒక్కసారి కూడా ఖాళీగా లేడు Modi.
హ్మ్.
Is always in the office. Chief minister, chief minister, chief minister, chief minister. First time MLA chief minister అయ్యాడు, ఫస్ట్ టైం ఎంపీఏ ప్రధానమంత్రి అయ్యాడు. మామూలు విషయం కాదు ఇది. ప్రధానమంత్రి is continuing అంతే.
హ్మ్.
ఎందుకు నిరంతరం ఎరుకలో ఉండడమే.
అది ఏముంటే ఉంటుందో అది తెలుసుకున్నాడు. అవి ఏం చేస్తే పోతాయో అది ఎప్పుడు చేయడు, కరప్షన్ చేయడు, <laughs> నెపోటిజం ఉండదు, క్లియర్గా ఉంటారు అన్నమాట.
ఇప్పుడు అది మేనిఫెస్ట్ చేసింది అయినట్ట?
కాదు. అందరూ రాజవ్వడం అంటే ఇక్కడ రాజవ్వడం సింబాలిక్, అది నువ్వు ఆనందంగా ఉండడం అని. అట్లా నేను ఈ రోజు నుంచి ఆనందంగా ఉన్నట్టు ఎవడు నమ్మడు. వాళ్ళ జీవిస్తూ ఉండగా అందరూ గుర్తించడమే ఉంటుంది తప్ప నువ్వు చెప్పడం వల్ల ఎవడ గుర్తించడు. నేను బాగున్నానని నువ్వు చెప్పినంత మాత్రం నువ్వు బాగున్నట్టు కాదు, బాగలేదన్న అట్లా కాదు. సో నువ్వు ఉంటూ ఉండగా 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 స్ఫురణ వస్తుంది. సో ఈ కథ లాంటిది మా ఊర్లో ఒక తాగుబోతూ సాయంత్రం అయితే తాగేవాడు, ఎవరు దొరికేవాడు కాదు, చాలా చిలిపి చేష్టలు చేసేవాడు. ఒకరోజు హఠాత్తుగా మానేశాడు తాగు. అందరూ అడిగారు ఎందుకు మానేసావు అంటే చెప్పలేదు. ఎంతమంది అడిగినా చెప్పలేదు. దాదాపు 5-6 సంవత్సరాల తర్వాత ఫస్ట్ టైం ఈ స్పోక్. మొత్తం నాకు అవసరం లేదనిపించింది, చిన్న విషయమే కదా, ఏముంది అందులో. తర్వాత because of my newly wed wife, నేను తాగుతా అంటే అందరు వద్దన్న వాళ్ళే, నీకు తాగితే హాయిగా ఉంటుంది అనుకుంటే తాగు అన్నదాన్ని. ఆ రోజే నాకు ఆసక్తి పోయింది. కానీ ఈ మాట చెబితే ఎవడు నమ్మడు. నమ్మకం ఎట్లా వస్తుంది? ఏదైనా అనుభవం అయిన తర్వాత అది నిలబడితేనే అది గుర్తించడం ఉంటుంది. ఇప్పుడు రమణ మహర్షి ఆయన మరుక్షణం రమణ మహర్షి లేడు, ఈ సమయంలో ఉన్నాడు రమణ మహర్షి. అంటే 22 ఏళ్ల వయసు, 26 ఏళ్ల వయసు, 35, 39, 42, 49, 51, 55, 62, 67, 71 సేమ్ ఉన్నాడు. అప్పుడు ఆ ప్రొఫౌండిటీ పెరుగుతుంది అన్నట్టు. అందుకని మనం చెప్పుకోవడం వల్ల ఏది ఎవడు నమ్మడు, ఉండటం వల్లనే నమ్మకం వస్తుంది అటు వ్యక్తికి. అది నమ్మకంతో పాటు ఆ వ్యక్తి కూడా ఇలా ఉండొచ్చు అని ఒక భావన ఏర్పడుతుంది. That is the way. అందుకని ఈ కథ అంటే నేను నా జీవితంలో ఒక 100 కథలు రాద్దాం అనుకుంటున్నాను. ఇది కూడా ఒక కథ, తిరిగి చిన్న బొమ్మలేస్తూ అట్లా.
కాదు, మనం మేనిఫెస్టేషన్ అనే వీడియోలో డిస్కస్ చేసినప్పుడు నీ పరిధిలో ఉన్నది అవుతుంది, నీ పరిధిలో లేనిది కాదు అని.
అట్లేం లేదు, అది జనరల్.
ఇప్పుడు కింగ్ అయితే అని కల వచ్చినప్పుడు ఆఖరికి కింగ్ అయింది కదా, వాడి పరిధిలో లేదు కదా యాక్చువల్లీ, వాడు పనోడు కాదు.
కానీ అవ్వకపోతే చెప్పేవాడు కాదంతే. అదే కదా ఆయన తీసుకున్న నిర్ణయం.
చెప్పేవాడు కాదు కరెక్టే, కానీ అయింది కాబట్టి మన పరిధిలో లేదు.
అంటే అది సింబాలిక్. కింగ్ అవడం అంటే కింగ్ అవడం కాదు. ఇప్పుడు నువ్వు హ్యాపీయెస్ట్ బీయింగ్ అవ్వాలంటే దానికి ఏమేమి తీసేస్తే అవుతావో అవి తీసేయడానికి టైం పడుతుంది కదా. ఒకవేళ అయ్యింది అది నిలబడడానికి మళ్ళీ టైం పడుతుంది.
అంటే టైం అనేది ఒక వైటల్ రోల్ ప్లే చేస్తుంది. Though you are experiencing timelessness, still it is in the time. నువ్వు అవునన్నా కాదన్నా అంతే.
ఓకే.
ఇప్పుడు నేను ఏదో బుక్లో రాసినట్టు గుర్తు, ఆత్మదర్శనంలోనే రాసినట్టు గుర్తు. సో నీకు ఏ ఆలోచనలు వస్తాయంటే నీకు ఏది సాధ్యమో అది చేసే ఆలోచనలు వస్తాయి. కానీ చాలా రేరుగా ఒక వ్యక్తికి ఒక ఆలోచన వస్తుంది, కానీ ఆలోచన పట్ల అతనికి సంశయం కలగదు.
హ్మ్.
అట్లాంటి వాడు ఏదైనా చేస్తాడు. ఇంతకుముందు కింద జరిగింది మన డిస్కషన్.
హ్మ్.
ఇప్పుడు నేను చెప్పింది జనరల్ కాంటెక్స్ట్ కాదు, పెయింటింగ్ అనే కాంటెక్స్ట్లో ఐఏజీ అనే వ్యక్తికి చెప్పింది.
హ్మ్.
అంటే మొత్తం కన్వెన్షనల్ ఐడియాలజీని బ్రేక్ చేసినట్టు కదా విదిన్ 2 minutes.
అవును.
ఆ బ్రేక్ చేయాలన్న స్ఫురణ ఎట్లా వచ్చింది? అదంతా వేస్ట్ అని తెలుస్తుంది. అదొకటి బ్రేక్ చేశావు. నేనేం చెప్పాను, after 2 or 3 years you will see what I'm saying అని అరుణాచలం నాది కాదు, ఇది నాటి ప్లేస్ కాదు, ఇక్కడ నా వాళ్ళు ఎవరు లేరు.
హుహు.
అయినప్పటికీ అది ఎందుకు మేనిఫెస్ట్ అవుతుంది అంటే, నేను ఒకటి పని కొనసాగిస్తే ఆ పను గనక. చెప్పవలసిన అవసరం, నేను పెయింటింగ్ చేస్తా చూడు, ఒక టైం వస్తుంది ఇక్కడే. ఎందుకంటే ఊర్లో there are no places. అరుణాచలంలో there are already establish studios ఉన్నాయి.
హ్మ్.
పాండవ తీర్థం ఒక స్టూడియో, గిరివలయం దగ్గర ఒక స్పాట్ ఒక స్టూడియో. నువ్వు ఎక్కడ కూర్చున్నా జస్ట్ బైక్ వేసుకొని పోయి కూర్చుంటే పొద్దునుంచి సాయంత్రం వరకు భోజనం అసలు సమస్య లేదు.
హుహు.
ఎక్కడో చోటు నుంచి ఎవరో ఒకరు తెచ్చిస్తారు, లేదా అక్కడే భోజనం ఉంది, లేదా పండు ఉంది, కోతికేసినట్టు నీకేస్తారు ఎవడో ఒకడు, అడిగితే ఇచ్చేస్తారు.
<laughs>
నువ్వు జస్ట్ ఏమీ చేయకు, జస్ట్ పెయింట్ చేయండి, అన్నీ అక్కడికే వస్తాయి.
హ్మ్.
కానీ జస్ట్ పెయింట్ చేయాలంటే నువ్వు స్థిరంగా ఉండాలి. అది ఎవడు చేయడు. అది నీ ఆల్రెడీ ఎస్టాబ్లిష్ అయితే అక్కడి నుంచి అది పలకవలసిందే. Otherwise impossible to next. నువ్వు నటించలేవు. ఎండ ఉంటుందో, వర్షం ఉంటుందో, జనాలు ఉంటారో ఉండరో, కొంటారో కొనరో, చూస్తారో చూడరో, అప్రిషియేట్ చేస్తారో చేయరు, ఇదంతా పెద్ద ఆలోచిస్తే నువ్వు ఇంపాసిబుల్. అది పొద్దున్న తేజగాడు చెప్పినట్టే, నిశ్శబ్దంగా ఉందాం అనుకున్నా కానీ నిశ్శబ్దం భరించగలనా అని అడిగాడు.
హ్మ్.
అసలు ఇంకా లేనే లేడు, ఆల్రెడీ స్టార్ట్ అయింది థింకింగ్.
హ్మ్. <laughs>
చిన్న కథ ఉంటుంది కదా, ఓ నక్క తపస్సు చేసి జ్ఞానోదయం పొందాలనుకుందంట. విన్నారా ఈ కథ? ఇలా చిన్న కథ, అంటే అందరు మనిషి కథ ఇది. సో ఆ నక్క నిర్ణయించుకుంది, ఏదేమైనా జ్ఞానోదయం వరకు ఇక్కడి నుంచి కదిలేది లేదు అని ఇట్లా కూర్చున్నట్టు.
హుహుహు.
ఒక సెకండ్ కాలే, ఎలాగో నేను కూర్చున్న నిర్ణయం తీసుకున్నా పక్కా జ్ఞానోదయం అయితే ఫిక్స్ అది. కానీ అంటే దానికి 5 ఏళ్ళు పట్టు చాలు, ఇంకా కదిలేది లేదు ఇంకా అనుకుంటుంది అది. కానీ తీరా లేచిన తర్వాత ఫుడ్ ఉంటుందో ఉండదు అంటే ఈ ఏరియా, అందుకని ఫుడ్ తెచ్చిపెట్టుకుందాం, అయిపోగానే తినేస్తే అయిపోద్ది అని అనుకుంది. అనుకొని ఆ రాలకాయలు చెట్టు దగ్గరికి వెళ్ళి కూర్చుంది, ఫుడ్ ఇక్కడే ఉంది అని.
ఇక జ్ఞానోదయం వరకు కదిలేదు లేదు. ఇట్లా అయిన తర్వాత ఇప్పుడు నేను చాలా ఏళ్ళు కూర్చుంటాను ఎలాగూ, ఎందుకంటే అది మన పుస్తకాలు చదివాము, అది అయ్యే పని కాదు, అంత ఆషమాషి కాదు. మరి బాడీ గుంజుతుంది, వెన్నుపూస నొప్పిలేస్తుంది, అప్పుడు ఇది మెడిటేషన్ చెడిపోతుంది. అందుకే చిన్న దిండు అట్లా ఏర్పాటు చేసుకుంటే I can continue అని వెళ్ళి రాయి గీ పెట్టుకొని కూర్చుంది. ఇంక కదిలేదే లేదు, అయిపోయింది. ఇంకా ఫుడ్ ఉంది, అయిపోయింది, బాడీ రెస్ట్. తర్వాత కమండలము అది ఉంటేనే అవుతుందేమో అని మళ్ళీ డౌట్ వచ్చింది. మళ్ళీ వెళ్ళి ఎక్కడో కమండలు ఎత్తుకొచ్చుకొని వచ్చింది. తర్వాత ఈ చెయ్యి ఇట్లా పెట్టి కూర్చుంది. తర్వాత జపమాల స్టార్ట్ అయింది. ఇంకా ఇక్కడి నుంచి కదిలేదు లేదు, ఫుడ్ ఉన్నాయి, కాయలు ఉన్నాయి, ఓకే, అంతా ఓకే. వర్షం గిర్షం పడితే మరి మెడిటేషన్ చెడిపోవచ్చు. మళ్ళా గొడుగు తెచ్చుకొని నాటుకుంది చక్కగా, బ్యూటిఫుల్ అంబ్రిల్లా సెటప్ వేసుకుంది. ఇక ఎట్లా చూసుకున్నా ఇంకేం అక్కర్లేదు నాకు, అందుకని ఇంకా కూర్చుందాం. మళ్ళీ కూర్చుందంట. ఎక్కువసేపు కూర్చుని ఆనుకున్నా, కానీ ఒక్కొక్కసారి ధ్యానంలో బాడీ ముందుకు వెళ్ళొచ్చు, అట్లా పడిపోతే మూతి పండు రాలే ప్రమాదం ఉంది. అందుకని ఈ వంకి కట్టే చేతికి అక్కర్లే, అంటే దండం అది మెడకు పెట్టుకున్నాం అనుకో, హాయిగా ఇట్లా పెట్టుకుని కూర్చోవచ్చు. హాయిగా లైఫ్ అంతా మెడిటేషన్ చేసినా ప్రాబ్లం ఉండదు బాడీకి, ఇక్కడ బాడీ బాగుంటుంది కదా అనిపించి ముందర నాటి ఇట్లా పెట్టు, ఇంకా బాగుంది ఇది. ఇంకా ఇంకా లైఫ్ టైం మెడిటేషన్, ఇంకా జ్ఞానోదయం వరకు కదిలేదే లేదు. అవును, ఇప్పుడు చెట్టు ఎక్కే ఓపిక ఉంటుందా? ఎందుకంటే నేను 5-6 ఏళ్ళ తర్వాత లేస్తే బాడీలో శక్తి ఉంటుందో ఉండదో, అందుకే తెచ్చిపెట్టుకుందాం ఫుడ్, రాలకాయలు.
ఏంటిది? తెచ్చింది కదా అప్పుడే.
చెట్టు కాడ కూర్చుంది అంతే, ఇప్పుడు చెట్టు ఎక్కి తెచ్చిపెట్టుకుంది.
ఆహా. పాడైపోతాయి కదా అప్పటి వరకు.
ఏదో దాని నక్క కాబట్టి నక్క ఐడియా నక్కది. ఆ తర్వాత అంటే అనుకుంటాం కదా నక్క ఐడియాలో మనం కూడా డబ్బులు గిబ్బులు ఉంటే హ్యాపీగా ఉండొచ్చు నేను ఏదంటే పోతా ఉంటా.
నాకు ఐడియా.
ఇప్పుడు ఇంకా లాస్ట్ ఫుడ్ ఉంది, ఇట్లా అంటే ఇది ఉంది, వర్షం వస్తే గొడుగు ఉంది, ఇంకేం ప్రాబ్లం లేదు, ఇంకా నాకు డిస్టర్బెన్సే లేదు, ఇంకా క్లియర్, let us meditate అన్న తర్వాత అసలు నోరు తెరిచి ఓపిక ఉంటుందా అంటే అప్పటికి తినక 3-4 ఇయర్స్ అయి ఉంటుంది. అందుకని ఒక పని చేద్దాం, ఇదే లాస్ట్ థింగ్. ఇది ఈ దవడ ఇట్లా పెట్టింది కదా, ఇప్పుడు ఎదురు ఒక కట్టె పెట్టుకుంది, ఆ కట్టెకు వంకి కట్టు ఉంది, దానికి రాళ్ళకాయలు పెట్టుకుంది, ఇట్లా లైట్ మైండ్ అంటే ఫుడ్ అటు చేస్తే అయిపోతుంది, ఏముంది అంటే what an ideology అంటే అద్భుతం, ఆశ్చర్యం అసలు అని ఇట్లా పెట్టుకొని దవడ పెట్టి కాయలు అటు కళ్ళు చూసుకుంది, ఓకే అంతా okay, after enlightenment I need అని ఇట్లా కూర్చుంది. ఒక 2 మినిట్స్లో ఇట్లా జోగి ఇట్లా దానికాయ టచ్ అయింది నోటికి, తిని రేపు చేద్దాం అన్న.
ఏ రేపు చేస్తున్నది. సో ఎవడైతే ప్లాన్ చేస్తాడో వాడు చేయలేడు. అసలు సంశయమే ఉండకూడదు. ఫౌండేషన్ ఎంక్వైరీకి రిమూవ్ డౌట్, అప్పుడే అది ఉంది. అది ఉన్నంత వరకు.
సో యాక్చువల్లీ ఇందాక మనం గుర్రం బొమ్మ, గుర్రం కథ అది.
గుర్రం కథ, గుర్రం బొమ్మ కథ ఇంకోటి ఉంది, ఎండ్ చేస్తే అది చెప్తా.
బొమ్మ. అమ్మాయి.
ఇంకోటి ఉంది.